శ్వేతకేతుని వృత్తాంతం. పాండురాజు కుంతి మధ్య ధర్మాధర్మం, సనాతన ధర్మం గురించి చర్చ జరుగుతుంది. ఆ క్రమంలోనే శ్వేతకేతుని వృత్తాంతం కుంతికి చెప్పనారంభిస్తాడు పాండురాజు. పూర్వం ఉద్దాలకుడని ఒక ఋషి ఉండేవాడు. అతని కుమారుడు శ్వేతకేతు మహాతపశ్శాలి. ఒకనాడు వాళ్ళ ఆశ్రమానికి ఒక బ్రాహ్మణుడు అతిథిగా వచ్చాడు. ఋతుస్నానం చేసి కూర్చున్న శ్వేతకేతుని తల్లి కుశిక సుతని చూచి కామించాడు. కుమారుడు భర్త చూస్తుండగానే ఆమెను తీసుకెళ్లి ఆమెతో సంగమించాడు. అది చూసి సహించలేని శ్వేతకేతు ఇదేం న్యాయం అని తండ్రిని ప్రశ్నించాడు. ఇందులో తప్పేముంది, ఇది సనాతన ధర్మమే కదా అని సమర్థించ చూశాడు తండ్రి. కాదు, దురాచారం, సనాతన ధర్మమైనా సవరించాలి. అందుకే ఈ రోజు నుండి నేను ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాను. అదేమిటంటే ఒక్క స్త్రీకి ఒకడే భర్త. పరపురుషునితో పోయే స్త్రీ పాపాత్మురాలవుతుంది. భర్తను వదిలి అన్యపురుషునితో పోయే భార్య, భార్యను వదిలి పరస్త్రీతో పోయే భర్త భ్రూణహత్య చేసిన పాపానికి పాల్పడతారు. అయితే సంతానం కోసం పరపురుషుని దగ్గరకు వెళ్ళమని భర్త ఆదేశిస్తే భార్య అంగీకరించాలి. అలా అంగీకరించని భార్యకు కూడా భ్రూణహత్య చేసిన పాపం సంక్రమిస్తుంది. ఇదే నా శాసనం అంటూ తన శాసనాన్ని ప్రకటించాడు శ్వేతకేతుడు. మహాతపశ్శక్తి సంపన్నుడు కనుక శ్వేతకేతుని శాసనం చిరస్థాయిగా నిలిచిపోయింది. అయితే శ్వేతకేతుని శాసనాన్ని మనువు సమర్థించాడు. సుదాసుని కుమారుడైన కల్మషపాదుని భార్య మదయంతి భర్త ఆజ్ఞానుసారం వశిష్ఠుని వద్దకు వెళ్ళి అస్మకుణ్ణి కన్నది. నేను మా అన్నయ్య అలా పుట్టిన వాళ్ళమే కదా అని పాండురాజు కుంతితో చెప్తాడు. నా మాటను మన్నించి నాకు సంతాన ప్రాప్తిని కలిగించు కుంతి అని బతిమిలాడాడు పాండురాజు. కుంతి ఆలోచించి పూర్వం దూర్వాస మహర్షి తనకు ఇచ్చిన వరం గుర్తు చేసుకుంటుంది. అది పాండురాజుకు వివరిస్తుంది కుంతి. ఆ మంత్రానికి పని కలిగింది. ఇప్పుడు చెప్పండి పాండురాజా, మొదట ఏ దేవతని వరం కోరుకోమంటారు అని అంటుంది కుంతి. ఆ మంత్ర ప్రభావం వల్ల ధర్మరాజు, భీముడు, అర్జునుడు మొదలైన కుమారులని కంటుంది కుంతి. మాద్రి నకుల సహదేవులను కంటుంది.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.